శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అతి త్వరలో వారాహి నవరాత్రులు రాబోతున్నాయి కదా. ఈ నవరాత్రులని అస్సలు మిస్ కాకండి. ఎంతోమంది భక్తులు ఎంతో ప్రేమతో అమ్మవారిని పూజించుకుంటారు. ఎంతోమంది జీవితాలు కూడా ఈ పూజ వలన మారాయి. చాలా శక్తివంతమైన నవరాత్రులు ఇవి. ఇది ఎలా చేసుకోవాలి, దీని నియమాలేంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముఖ్యంగా నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే ప్రతి పూజలోనూ వ్రతాల్లోనూ ఆడంబరాలు ఎక్కువగా చేస్తున్నారు. అంటే డెకరేషన్లు చేయడం, ఒకరిని చూసి ఒకరు మేము గొప్పగా చేయాలి, మేము గొప్పగా చేయాలని చేయడం. అలా కాకుండా అమ్మవారిని పూజించేటప్పుడు భక్తి శ్రద్ధలతో పూజిస్తే చాలు. ఇంకా విషయానికి వస్తే ఈ పూజ ఎలా చేయాలి, దీని నియమాలు ఏంటో చూసేద్దాం. ముఖ్యంగా ఈ పూజకు కావాల్సింది ఫోటో. ఫోటో కానీ మన బొటన వేలంతా విగ్రహం కానీ తీసుకోవచ్చు. అంతకన్నా పెద్దదిగా తీసుకోకూడదు, బొటనవేలు సైజు చాలు. ఇంకా యంత్రాలంటే అస్సలు పెట్టకాకండి. యంత్రాలు పెట్టడం వలన మనం వాటిని మెయింటైన్ చేయలేము. అఖండ దీపం పెట్టాలా అంటే అఖండ దీపం అస్సలు పెట్టకండి. అఖండ దీపం పెడితే మాత్రం అది జాగ్రత్తగా చూసుకోవాలి. అలా చూసుకునే పని అయితేనే అఖండ దీపం పెట్టండి. ముఖ్యంగా బెస్ట్ ఏంటంటే ఫోటో చాలు. ఫోటోకైతే ఎటువంటి నియమాలు తక్కువగా ఉంటాయన్నమాట. ఇంకా పూజ చేసేటప్పుడు మనము మొత్తం శుభ్రంగా చేసుకొని, మనం పెట్టే ప్లేస్ అంతా శుభ్రంగా చేసుకొని ఒక పీట వేసి దానిపైన బియ్య పిండితో ముగ్గులు వేసి పసుపు బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకొని దానిపైన ఫోటో పెట్టాలి. అలా కాకుండా దేవుడి రూమ్లోనే పెట్టుకుంటామంటే అలా కూడా పెట్టుకోవచ్చు. దీంట్లో ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ రోజు ఎక్కడైతే ఫోటో పెడతామో అక్కడే 9 రోజులు ఉండాలి. అటు ఇటు కదపకూడదు. ఒక రోజు ఒక దగ్గర, ఒక రోజు ఒక దగ్గర పెట్టకూడదు. ఇక రెండవది ఏంటంటే కలశం పెట్టాలా వద్దా? కలశం పెట్టాలా వద్దా అంటే కలశం మీ ఇంట్లో మీ సాంప్రదాయంలో ఉంటే పెట్టుకోండి, లేకపోతే అవసరం లేదు. అఖండ దీపం వెలిగించాలా వద్దని చాలామంది అడుగుతున్నారు. అఖండ దీపం వెలిగించకపోయినా పర్వాలేదు, కానీ పూజలో 2 దీపాలు పెట్టుకోవాలి, అవే చాలు. మీ దగ్గర ఫోటో ఉంటే ఫోటో పెట్టుకోండి, లేకపోతే ఇంటర్నెట్లో చాలా దొరుకుతున్నాయి కదా, దాన్ని ప్రింట్అవుట్ తీసి కూడా పెట్టుకోవచ్చు. అమ్మవారి పూజ ఎప్పుడు చేయాలి అనే ప్రశ్నకు అమ్మవారి పూజ సూర్యాస్తమయం అయినప్పుడే చేయాలి. ఆ సమయంలో వారాహి శక్తి యాక్టివేట్ అవుతుంది. అంటే 6 గంటల నుంచి 6:30 మధ్యలో స్టార్ట్ చేయాలన్నమాట పూజ.
స్టార్ట్ చేసిన తర్వాత మీకు ఎంతసేపు వీలవుతుందో అంతసేపు పూజ చేసుకోండి. ఇంకా మొదటి రోజు పూజ స్టార్ట్ చేస్తాం కదా, ఆ రోజు పీట మీద ఫోటో పెట్టి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకొని దీపాలు పెట్టిన తర్వాత ఆచమనం చెప్పుకోవాలి. ఆచమనం చెప్పుకున్న తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం అంటే మీరు ఏ కోరికతో పూజ చేస్తున్నారో ఆ కోరిక చెప్పుకోవాలి. తర్వాత అమ్మవారి ఫోటో కానీ మూర్తికి కానీ ప్రాణ ప్రతిష్ఠ చేయాలి. అది మొదటి రోజు మాత్రమే చేయాలి, తర్వాత రోజులు అవసరం లేదు. ప్రాణ ప్రతిష్ఠ చేసిన తర్వాత షోడశోపచార పూజ చేయాలి. షోడశోపచార పూజ తర్వాత వారాహిదేవి స్తుతి ఖచ్చితంగా చదవాలి. దాని తర్వాత మీకు ఇష్టం వచ్చిన లలిత సహస్రనామం, లేకపోతే అష్టోత్తరాలు, వారాహి మూలమంత్రం, వారాహి నామాలు అన్నీ ఇంకా ఏవైనా చదువుకోవచ్చు. వారాహి స్తుతి మాత్రం ఖచ్చితంగా చదువుకోవాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క డౌట్ అనేది రావచ్చు. వారాహి అమ్మ ఫోటో పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అని డౌట్ రావచ్చు. వారాహి అమ్మ ఫోటో పెట్టుకోవచ్చు, కాకపోతే మీకు అలా డౌట్ వస్తే మాత్రం లలితాదేవి ఫోటో మాత్రం పెట్టుకుంటే సరిపోతుంది. ఆ లలితాదేవి అమ్మవారి ముందు 2 దీపాలు పెట్టి ఆ దీపాలనే వారాహి అమ్మ స్వరూపంగా భావించి పూజ చేసుకోవచ్చు. లలిత అమ్మవారు వారాహిదేవి ఒక్కరే. నేను అనే అహం నుండి ఈ వారాహి అమ్మ ఉద్భవించారు. లలిత అమ్మవారి నేను అనే అహం నుండి వారాహి అమ్మవారు ఉద్భవించారు కాబట్టి లలితాదేవి ఫోటో పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చు. తర్వాత పంచోపచారాలు చేయాలి. పంచోపచారాలంటే ధూపం, దీపం, నైవేద్యం మీకు ఇష్టం వచ్చిన చేసుకోవచ్చు. ముఖ్యంగా నైవేద్యం ఏం పెట్టాలంటే బెల్లం పానకం ఖచ్చితంగా పెట్టాలండి. బెల్లం పానకం తర్వాత ప్రతిరోజు అన్నప్రసాదం ఏదైనా పులిహోర, పొంగలి, ఏదైనా పెరుగన్నము మీకు నచ్చింది పెట్టుకోవచ్చు. దానిమ్మకాయ గింజలు పెట్టండి, గడ్డకాయ కూరలు పెట్టండి. ఇక పూజలో లాస్ట్ రోజు ఉద్వాసన చెప్పుకోవాలి. ఉద్వాసన చెప్పే రోజు అమ్మవారు మన ఇంటికి వచ్చారు కాబట్టి చీర, జాకెట్ గుడ్డ పెట్టి సాగనంపాలి. లేదు మేము పెట్టలేమనుకున్న వాళ్ళు జాకెట్ గుడ్డ అయినా పెట్టి సాగనంపొచ్చు. తర్వాత అమ్మవారికి పెట్టిన చీర మేము కట్టుకోవచ్చా అనే డౌట్ మీకు రావచ్చు. ఖచ్చితంగా కట్టుకోవచ్చు, ఏం కాదు. లేకపోతే మీకు అంతగా డౌట్ అనిపిస్తే ఇంటికి వచ్చిన ముత్తైదువుల్ని అమ్మవారి స్వరూపంగా భావించి వాళ్ళకి ఆ చీర, జాకెట్ గుడ్డ పెట్టి మనం ఆశీర్వాదం తీసుకోవచ్చు.
అమ్మవారికి చీర, జాకెట్, గుడ్డ పెట్టినప్పుడు గాజులు, పసుపు కుంకుమ, పసుపు కొమ్ము పెట్టి తాంబూలంలాగా ఇవ్వాలి. తర్వాత మీరు 9 రోజులు చేసే పూజలో ఒకరోజు పసుపు కొమ్ములు మాల వేసి చేయండి. చాలా అంటే చాలా ప్రతిఫలం వస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీకు ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.